ఈయన భారత్లోని మొట్టమొదటి పక్షి పరిశోధకుడు. ఈయన జీవితంలో జరిగిన పలు సంఘటనలు ఆయనను పక్షులపై పరిశోధనలు చేసేలా మార్చాయి. బాల్యంలో అనుకోకుండా సలీం పక్షిని చంపుతారు. అప్పుడు ఆ పక్షి ఆయనకు వింతగా కనిపిస్తుంది. జరిగిన విషయాన్ని తన మామయ్యతో చెప్తారు. దీంతో పక్షి వివరాలు తెలుసుకోవడానికి బిఎన్హెచ్ఎస్లో పనిచేస్తున్న మిల్లర్డ్ అనే వ్యక్తి దగ్గరకు తీసుకెళ్లడంతో అక్కడున్న పక్షి జాతులను సలీంకు చూపించారు. అలా పక్షులపై ఇష్టాన్ని పెంచుకొని జంతుశాస్త్రంలో చదువు పూర్తి చేసిన తర్వాత 1926లో బాంబే నేచురల్ సొసైటీస్లో గైడ్గా చేశారు. దీంతో అక్కడి వాతావరణం ఆయనకు పక్షులపై మరింత ప్రేమ పెరిగేలా చేసింది. అంతేకాదు, గొంతుపై పసుపు రంగున్న పిచ్చుకలు, వీవర్డ్ బర్డ్స్ పై చేసిన పరిశోధనల ఆధారంగా రాసిన the book of Indian birds పుస్తకం ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. ఆయన చేసిన పరిశోధనలకు గాను భారత ప్రభుత్వం 1958లో పద్మభూషణ్, 1976లో పద్మవిభూషణ్ వంటి అత్యున్నత పురస్కారాలతో సత్కరించింది.